ఇది వచ్చేసి రివర్స్ టెస్ట్ అనమాట. రివర్స్ టెస్ట్ చేసేది, ఓకేనా. ఇప్పుడు మన బండి అక్కడికి వెళ్ళిపోయేసి స్టాప్ చేసుకొని అక్కడి నుంచి స్ట్రైట్గా వెనక్కి వెనక్కి వచ్చేసి ఈ రోడ్డు కుంటిగా ఉంది కదా, ఈ కుంటిగా ఉన్న ప్లేస్లో మన hello friends, welcome back to our channel. నేను హరి, మీకు తెలిసే ఉంటుంది. ఈరోజు మన వీడియోలో కొత్తగా డ్రైవర్లకి డ్రైవింగ్ స్కూల్ పంపిస్తారు కదా, పంపించినప్పుడు అది కొంతమంది తెలియదు అనమాట, ఎలా ఉంటుందో ఏమో, ఎలా ఉంటుందో పరిస్థితి, వచ్చేసి ట్రయల్ పెట్టడానికి కొంతమంది భయపడుతూ ఉంటారు. సో నేను ఈరోజు ఈ వీడియోలో ట్రయల్స్ ఎలా పెడతారో, ఇక్కడ ప్లేస్ ఎలా ఉందో, ఇక్కడ రూల్స్ చూసినారంటే మీకు కొంచెం ప్రాక్టీస్గా ఉంటుంది. రూల్స్ మీకు చెప్తా. ఇది ఓన్లీ డ్రైవర్లకు మాత్రం ఉపయోగపడుతుంది బాగా. ఇప్పుడు ఈ గడి ఉంది కదా, ఈ గడి ఇట్లా స్ట్రైట్గా వెళ్ళిపోయేసి వెనక్కి అనమాట, వెనక్కి రివర్స్ ఈ బాక్స్లో పెట్టాలి. ఈ బాక్స్లో పెట్టేసినామంటే పాస్ అయిపోతాం. ఇది ఒక టెస్ట్ అనమాట, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి ఆడ ఒకటి ఉంది. ఇప్పుడు ఎట్లా అయితే రైట్ సైడ్ పెట్టినామో అదే విధంగా లెఫ్ట్ సైడ్ పెట్టాలన్నమాట, లెఫ్ట్ సైడ్. ఓకే, ఇప్పుడు నేను చూడండి, ఇప్పుడు నేను ఎక్కుతా, ఇప్పుడు ఇదే బండి నేను ఎక్కుతా చూడండి. ఇదేనమాట. నేనైతే ఇప్పుడు స్టీరింగ్ ఎలా పెట్టాలో బాక్స్లో నేను చెప్తా చూడండి. పా స్ట్రైట్గా తిప్పు. ఇలా ప నేర్పించే బండికి ప్రతి బండికి ఇలా డబుల్ స్టీరింగ్ ఉంటుంది అనమాట. ఒకవేళ కొత్త డ్రైవర్కి ఏమైనా ప్రాబ్లం జరిగిందనుకో ఆటోమేటిక్గా మనం ఇక్కడ సేవ్ చేసుకోవచ్చు అనమాట, మనం తిప్పచ్చు. ఓకేనా. పా తిప్పు, పా తిప్ప స్ట్రైట్గా. ఇక్కడ స్టాప్ బండి ఉంది కదా పైన అప్లో, ఇక్కడ ఒక పది సెకండ్లు ఫోర్ సిగ్నల్ వేసినావా, పార్కింగ్ చేసుకో. పార్కింగ్ చేసినావా? పార్కింగ్ చేయలే, ముందుకు పోయి హ్యాండ్ బ్రేక్ లాగు, అంతే. ఒక పది సెకండ్లు ఫోర్ సిగ్నల్ వెయ్యి, ఒక పది సెకండ్లు. ఇప్పుడు నువ్వేం వేసినావు అన్నీ మళ్ళీ రిలీజ్ చెయ్యి. ఎలా పా చిన్నగా, స్లో స్లో పా.
ఫస్ట్ ఆడ పార్కింగ్ పెట్టాలి.
పార్కింగ్ ప్రస్తుతానికి ఆ చూసుకుని ఇది చూద్దాం పా. నేను తిప్పు రివర్స్ బా, చిన్నగా చిన్నగా చిన్నగా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం భయపడకూడదు, ఓకేనా. ట్రయల్స్ ఎలా ఉంటుందో ఏమో, ఏం జరుగుతుందో ఏమో అనే స్టాప్. ఇక్కడికి వచ్చి స్టాప్ చేసుకొని రివర్స్ చేసుకో. ఈ ఇక్కడ ఈ ఇది ఇది అద్దంలోనే ఉండాలి నీకు చూపు. వారగబా వారగబా. రోడ్డు ఎలా ఉంది ఇప్పుడు మనం ఎట్లా కుంటుగా వచ్చామో అదే కుంటుగా వెనక్కి వెళ్ళిపోవాలా.
రాలా, స్టడీ వెళ్ళిపోతుంది బండి. ముందు బా, రాంగ్ బా, స్టాప్. వారకల్లా పోవాలా రోడ్డు ఎంత ఉన్నా, ఎందుకంటే ఆ వాళ్ళ బండికి మనం ప్లేస్ చేయాలా. ఓకేనా? అద్దంలో చూసుకో, బాగా చూసుకో పా వారకల్లా. ఎప్పుడు మనకు కాలు క్రాస్గా పెట్టుకుంటే మనం కన్ఫ్యూజన్ కాకుండా ఉంటుంది. కొంతమంది యాక్సిలేటర్ దొక్క బ్రేక్ దొక్కపోయి యాక్సిలేటర్ దొక్కుతారు. ఇంతేనమాట. ఇక్కడ ఎలాంటి ప్రాబ్లం కానీ ఎలాంటి భయం కానీ ఏం అవసరం లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ధైర్యం చెప్పాలి డ్రైవర్లకి, ఓకేనా? చూడండి ఎంత ఈజీయో. ఇప్పుడు నేను ఈ బాక్స్లో బండి పెట్టిస్తాను చూడండి, ఓకేనా? ఈ బాక్స్లో ఈ బండి వచ్చేసి ఈ బాక్స్లో పెట్టిస్తా. అట్లాగే ఉండు. రా వచ్చేయ్, రా రా వెనక్కి రా, ఇంకా రా, వెనక్కి తగలకుండా పెట్టాలా, వెనక్కి కూడా చూసుకో. స్టాప్, బండి తిప్పు, వెనక్కి రా, బండి స్టడీ చేయి, ఇంకొక కురవ వెనక్కి రా, వెనక్కి వెనక్కి బా, బస్. పార్కింగ్ పెట్టావా? బండి దిగు, బండి దిగు చూడు, నీకు అర్థమవుతుంది. ఎట్టుందా? సరిపోయిందా? సరిపోయిందా? అదేనమాట. ఇప్పుడు నువ్వు బండి బండి తీయ బయటికి తీయాలంటే ఎట్లే పెట్టినావో అట్లే బయటికి తీ. స్టాప్, ఫుల్ ఫుల్ the. రా రా వచ్చేయ్ వచ్చేయ్, వెళ్ళిపో బయటికి. అప్పుడు ఆ బాక్స్లో పెట్టాం కదా, ఇప్పుడు ఈ బాక్స్లో పెడదాం. రా వచ్చేయ్, తగలదులే, తగలదో తగలదో, భయం పడకాకు. పో ఇంకోరవా, బాస్ స్టడీ చేసుకో, తిప్పు, స్టాప్, ఒక్కరో వెనక్కి పో, బాస్. అది సెంటర్, ఓకేనా? పార్కింగ్ చేసినావా? అంతే, గుడ్. చూడు ఒకసారి నీకు అర్థమవుతుంది. ఇప్పుడు చూడు, బండికి రెండు అడుగులు ఉంది, వెనక రెండు అడుగులు ఉన్నది, అదేనమాట.
ఈజీ ట్రిక్స్ ఫాలో అయితే ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది లోపలికి బండి. చెప్పాను కదా ఒక పది సెకండ్లు లాగాలని చెప్పినా కదా పైకి ఎక్కి. ఇప్పుడు ఆ పది సెకండ్లు లాగి ఫోర్ సిగ్నల్ వేసి ఒక పది సెకండ్లు ఆపేసి మళ్ళీ యథావిధంగా డ్రైవింగ్ స్టార్ట్ చేస్తారనమాట. అది ఎత్తు, ఎత్తులో ఉంచి డౌన్ చేసుకోవాలన్నమాట. బండి డౌన్ అయిపోతుంది చూడండి, ఓకేనా. ఇలా మెయిన్గా ఏ కష్టమైంది ఏదంటే ఇదేనమాట ట్రైనింగ్. అంటే కట్ చేస్తారు కదా, అంటే కట్టింగ్ కట్టింగ్ అట్లా పోవాలి కదా, అది ఒక ప్రాబ్లం చూసుకోవాలన్నమాట, ఓకేనా. అన్నమాట ఎండ అయితే భయంకరంగా ఉంది. చూసారు కదా వీడియో. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే చిన్న కామెంట్ చేయండి, ఓకేనా. ఈ ఎండలో ఇంత కష్టపడి వీడియో చేసి పెడుతున్నా ఈ దీనికోసం సబ్స్క్రైబ్ చేయండి బా, అలాగే లైక్ చేయండి, ఓకేనా. చూసే వాళ్ళందరూ, ఎందుకంటే ఈ కొత్తగా ఎవరైతే డ్రైవర్లుగా వస్తారు కదా వాళ్ళకు ఉపయోగపడుతుంది అన్నమాట బాగా, ఓకేనా. ఈ ఎండలో కువైట్లో ఎండలు తెలిసే కదా, భయంకరంగా ఉంటాయి ఎండలు, ఓకేనా. ఇదేనమాట వీడియో. మీకు ఏమైనా డౌట్లు ఉంటే చెప్పండి, ఇంకా రూల్స్ ఏమైనా కావాలంటే చెప్తా. అంతవరకు బాయ్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాం, ఓకే.